పనులు చేసుకునే వాళ్ళలో కానీ, కూలి పనులు కానీ, లేకపోతే ఇట్లా పొలం పనులు చేసుకునే వాళ్ళలో కానీ మజిల్ పెయిన్స్ అనేవి చాలా కామన్గా వస్తుంటాయి సార్ వాళ్ళకి. సో అలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు న్యూరాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలంటారా, లేకపోతే ఏదైనా మెడికల్ షాప్లో టాబ్లెట్స్ తెచ్చుకొని వేసుకుంటే సరిపోతుందా?
అగ్రికల్చరల్ వర్కర్స్లో కూలి పని చేసే వాళ్ళకి ఈ కండరాల నొప్పులు, మెయిన్గా కండరాలు పట్టుకుపోతున్నాయి అట్లా అంటూ ఉంటారు.
అవును sir.
అది దానికి కారణం రకరకాలు ఉంటుందండి.
Okay
ఒకటేమో ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్, పని ఎండలో బాగా ఉన్నప్పుడు ఈ electrolyte imbalance అయినప్పుడు కూడా ఈ కొంచెం బాడీలో పొటాషియం తగ్గినప్పుడు కానీ వాటి వల్ల కూడా ఈ కండరాల నొప్పులు వస్తాయి.
okay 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 okay.
కొంతమందికి నడుం నొప్పి ఉంటుంది, Back pain ఉంటుంది.
Back pain.
ఆ బ్యాక్ పెయిన్ నుంచి వచ్చే నరాలు కొన్ని సప్లై ఉంటుంది.
ఓకే.
కొంచెం న్యూట్రిషనస్ ఆ నరానికి కొద్దిగా సప్లై తగ్గి ఉన్నప్పుడు కూడా అట్లా పెయిన్స్ రావచ్చు. ఆ టైంలో వాళ్ళు కొంచెం బాగా వాటర్ అది తీసుకుంటే డిహైడ్రేషన్ వల్ల కూడా కండరాల నొప్పులు వస్తాయి.
Okay okay.
So కొంచెం వాటర్ అది ఎక్కువ తీసుకొని అసలు కారణం ఏంటో చూసుకుంటే బెటర్.